ఆయన్ని కోసం కూడా ఎంక్వైరీస్ నడుస్తుండగా, నిన్న ఈ రోజున మనకి ఈ పైలటింగ్ చేస్తూ, ఒక స్కూటీని పైలట్ చేస్తూ ఈయన ప్లస్ మదన్ అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా పైలటింగ్ చేస్తూ దొరికారండి. అట్లాగే రెండో స్కూటర్ వెనకాల బ్యాక్ సైడ్ పైలటింగ్ నాదిముత్తు అని చెప్పేసి ఈయనది తమిళనాడు. అలాగే రవి, అడంగుల రవి, వీడిది ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అండి. ఇది గుత్తులపుట్టు విలేజ్, పాడేరు మండలం. ఈయన కూడా స్కూటీలో పైలట్ చేసుకుంటూ వస్తూ ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ కేసులో టోటల్గా గంజాయి 74 కేజీలు అండి. అది మామూలుగా అయితే మన దగ్గర అయితే కేజీ 500 రూపాయలు చొప్పున, 5,000 రూపాయలు చొప్పున ఉంటుంది. కానీ బహిరంగ మార్కెట్లో అయితే ఈ 74 కేజీల తాలూకా విలువ అక్కడైతే కిలో 25,000 వరకు ఉంటుందన్నమాట. 18,50,000 రూపాయలు గంజాయి, అట్లాగే కారు ఒకటండి, 10 లక్షల రూపాయల విలువైన కారు, అలాగే రెండు స్కూటీసు ఒక 3 లాక్స్ వాల్యూ ఉంటుంది. అలాగే ఒక ఎనిమిది సెల్ ఫోన్లు.